రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు ఆత్మను ఆర్పకూడదంట. ఎందుకంటే మనలో దేవుని యొక్క ఆత్మ ఉంది. పరిశుద్ధాత్మను మనలో ఆయన ప్రవేశపెట్టి ఉన్నాడు. కాబట్టి ఆ ఆత్మశక్తితో మనము అద్భుత రీతిగా ముందుకు కొనసాగుతూనే ఉండాలి. అందుకే ఆ ఆత్మను నిర్లక్ష్యం చేయకూడదు. మన శరీరానికి ఎలాగా భౌతికంగా ఆహారాన్ని భుజిస్తామో ఆత్మకు కూడా ఆహారాన్ని సరఫరా చేస్తూనే ఉండాలి. ఆత్మకు ఆహారం ఏమిటి? ఈ వాక్యమే, ఈ ప్రార్థనే. ఈ వాక్యాన్ని వినుట కానీ, ధ్యానించుట కానీ, వాక్యమును బట్టి ప్రార్థించుట కానీ నీవు చేసినప్పుడు మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు బలాన్ని పొందుకుంటాడు. ఆయన బలముతో గొప్ప కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. అందుకే ఆత్మను ఆర్పకూడదంట, నిరంతరాయంగా వెలిగించుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఒక దీపము నూనె పోస్తేనే అది వెలుగుతూ ఉంటుంది. నూనె అయిపోతే దీపము ఒత్తు ఆరిపోతుంది కదా. అలాగ ఆర్పకుండా నూనెను పోసుకోవాలి. అంటే మనము మనకున్నటువంటి అభిషేకాన్ని కుమ్మరించుకుంటూ ఉండాలి, అభిషేకాన్ని ప్రజ్వలింపజేసుకుంటూ ఉండాలి. ఆ అభిషిక్తుడైనటువంటి ఆత్మ మనలో ఉన్నాడు కాబట్టి మనము ఆ తైలములాగా ఆ ప్రార్థనలు, ఆ వాక్య ధ్యానాన్ని మనము నిరంతరాయంగా ఆత్మకు అందించినప్పుడు ఆత్మ దినదినమునకు మనలో వృద్ధి చెందుతూ ఉంటుంది. పరిశుద్ధాత్ముడు తన బలాన్ని సంపూర్ణంగా మన ద్వారా ఉపయోగించగలుగుతాడు. అందునిమిత్తమే ఆత్మను ఆర్పకూడదంట. ఎప్పుడైతే ఆత్మలో సంపూర్ణత పొందుకుంటావో ప్రవచించుట కూడా నీకు వచ్చేస్తుంది. దానిని కూడా నీవు నిర్లక్ష్యం చేయకూడదు. ప్రవచించుకో. మొదట నీ మీద నీవు ప్రవచించుకో, తర్వాత ఇతరులకు ప్రవచించు. దేవుడు దానిని నెరవేర్చి తీరతాడు. ఆత్మపూర్వకంగా ఏది అడిగినా ఆయన మనకు అనుగ్రహించి తీరతాడు. అలాగే సమస్తమును పరీక్షించాలి, మేలైన దానినే చేపట్టాలి. ఏది పడితే అది తొందరపడి నిర్ణయాలు తీసుకొని ఆ తర్వాత అయ్యో ఇలాగ చేయకుండా ఉండాల్సిందే, నేను ఈ నిర్ణయం తీసుకోకుండా ఉండాల్సిందే అని నీవు అనుకోకూడదు. అందుకే నీవు సమస్తాన్ని పరీక్షించి మేలైనదేమిటో, ఉత్తమమైనదేమిటో, దేవునికి ఇష్టమైనదేమిటో దానిని మాత్రమే నీవు చేపట్టు. అది కూడా నీకు వాక్యాన్ని ధ్యానించినప్పుడు దేవుడు తెలియపరుస్తాడు. ఆ విషయాన్ని దేవుని యొద్దకు తీసుకొని వచ్చి ప్రార్థించినప్పుడు ఒక స్పష్టతనిస్తాడు. అప్పుడు నీవు దానిని చేయవచ్చా చేయకూడదా అనేటువంటిది స్పష్టంగా తెలుసుకోగలుగుతావు. అలాంటి సందర్భంలో నీవు సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టడానికి నీకు దేవుని యొక్క సహాయము అత్యవసరము. అందుకే ఏ సమస్య ఉన్నా, ఏ కష్టము ఉన్నా, ఏ శ్రమ ఉన్నా, ఎలాంటి నిర్ణయము తీసుకోలేనటువంటి గందరగోళ పరిస్థితులు నీకు ఉన్నా మనకు సమస్తమును తేటగా కనపరిచే దేవుని యొద్దకు రావాలి. అందుకే ఆయన మనకు మేలునే ఇస్తాడు, కీడుని ఇవ్వడు. అలాగే మనము చేయవలసింది ఏంటంట, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండాలి. మనకు తెలిసిపోతుంది అది కీడని, అయినా సరే ఉదాసీనంగా ఉండవద్దు. పర్వాలేదులే కొంచెమే కదా అని నీవు ఉదాసీనత ప్రదర్శించవద్దు. అది చిన్న పాపమే అయినా పెద్ద పాపమైనా పాపమే. చిన్న పెద్ద అనేటువంటిది పాపంలో భేదము లేదు అన్న సంగతి మొదట గుర్తుపెట్టుకొని, ఏ కీడు దానివల్ల రాబోతుందో నీకు ఆత్మ హృదయంలో నుంచి ప్రేరేపించినప్పుడు ఆత్మానుసారంగా ముందుకు సాగటానికే చూడు తప్పిస్తే ఆత్మను ఆర్పివేసి నీ చిత్తానుసారంగా ముందుకు వెళ్ళి ఆ కీడులో పడిపోయి దాని ద్వారా వచ్చేటువంటి నష్టాలను నీవు కొని తెచ్చుకోవద్దు. అందుకే ఈ దినమున దేవుడు మరొక్కసారి జ్ఞాపకం చేస్తున్నాడు కదా, ఆత్మను ఆర్పకూడదు, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకూడదు, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టాలి, ప్రతి విధమైన కీడుకు మనము దూరముగా ఉండాలి. అప్పుడు ఆత్మశక్తి ద్వారా దేవుని గొప్ప కార్యాలు మనలో జరుగుతాయి, మన ద్వారా లోకానికి జరుగుతాయి. ఆ విధముగా మనము లోకానికి వెలుగు బిడ్డలుగా మారుతాము. మరి ఈ రీతిగా దేవుని నామాన్ని ఘనపరిచేవారుగా మనమందరము ఈ లోకంలో ఘనమైన జీవితాన్ని జీవించటానికి ప్రభు ప్రభు యొక్క ఆత్మశక్తి మనలను నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇన్ని దినములు మమ్మల్ని కాపాడి మరి ఒక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. ఇదిగో నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. ప్రతిరోజు నీవు నూతనంగా మాతో మాట్లాడుతున్న విధానమును బట్టి వందనాలు. అవునయ్యా, మరలా జ్ఞాపకం చేస్తున్నావు. ఇదిగో ఆత్మను ఆర్పకుండా, ప్రవచించుట నిర్లక్ష్యం చేయకుండా సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టి ప్రతి విధమైన కీడుకు దూరంగా ఉండే నూతనమైన మనస్సాక్షిని ఈ దినమున మా అందరికీ కూడా అనుగ్రహించి నడిపించండి. నీ ఆత్మాభిషేకంతో మమ్మల్ని నింపి ఆత్మపూర్ణులుగా మేము నింపబడి ఈ లోకంలో గొప్ప కార్యాలు, ఇదిగో నీ యొక్క అద్భుత ఆశ్చర్య మహత్కార్యములు లోకానికి కనపరిచి లోకాన్ని రక్షించే వారంగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నూతనమైనటువంటి స్వభావాన్ని పొందుకునేటట్లు దీవించి ఆశీర్వదించండి. యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.